వసతి గృహాల్లో నాణ్యమైన భోజనాన్ని అందించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులను ఆదేశించారు. వికారాబాద్ జిల్లా పరిగిలోని గిరిజన బాలికల పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వంటగది, సరుకులను పరిశీలించారు. వంట కోసం తాగునీటి నాణ్యతను పరిశీలించేందుకు పరికరాలు కొనుగోలు చేశామన్నారు. వంట చేసేటప్పుడు విద్యార్థులకు భోజనం వడ్డించే క్రమంలో చేతులను శుభ్రంగా కడుక్కోవాలని సిబ్బందికి సూచించారు. వసతి గృహాలకు సరఫరా చేస్తున్న బియ్యం నాణ్యత లేనట్లయితే తిరిగి పంపించాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలని కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు.
మనము ఏం చేస్తున్నాము, ప్రతి స్కూల్లో ఈ బాటిల్ ఇవ్వడం జరిగింది. మన రూరల్ వాటర్ సప్లై దగ్గర ఉంటుంది, వైల్ అంటాము, H two S test vial అని. మన పిల్లలు, మన స్టాఫ్ ఏదో వాటర్ వాడుతున్నారు వంట కోసం, తాగునీటి కోసం, ప్రతి స్కూల్లో ఇది ఇచ్చేసి మనము వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాలి అనమాట. దీంట్లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒకవేళ అది నల్లగా అయితే, నల్లగా మీన్స్ బ్లాక్ అయితే, that water is not fit for consumption అనమాట, అంటే హ్యూమన్ కన్జంప్షన్ అనమాట. అలాగా మొత్తం బ్యాక్టీరియల్ టెస్ట్ చేసి అప్పుడు మనము వాడుతున్నాము అనమాట.